BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. శ్రీకాళహస్తిలో అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘాలు. అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘం పోస్ట్ మ్యాన్ ఎన్టీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖ శ్రీకాళహస్తి మరియు తిరుపతి డివిజన్ యూనియన్ల ఆధ్వర్యంలో అఖిల భారత తపాలా ఉద్యోగుల సంఘం మహాసభలు ఏప్రిల్ 6 నుండి ఏప్రిల్ 8, 2025 వరకు శ్రీకాళహస్తి పట్టణంలో మహేష్ కళ్యాణ సదన్లో జరగనున్నాయి. ర్యాలీ బహిరంగ సభ ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం ఉదయం 9:30 నుండి 10:30 వరకు మహేష్ కళ్యాణ సదన్ నుండి ప్రారంభించి ర్యాలీ నిర్వహించబడుతుంది. అనంతరం బహిరంగ సభ మహేష్ కళ్యాణ్ సదన్లో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి 200 మంది డెలిగేట్స్, విజిటర్స్లు హాజరు కాగా, తిరుపతి, చిత్తూరు డివిజన్ల నుండి గ్రూప్-సి పోస్ట్ మ్యాన్లు, ఎంటీఎస్ మరియు గ్రామీణ తపాలా ఉద్యోగులు భారీగా పాల్గొంటారు. ఈ బహిరంగ సభకు NFPE Nation Federation of Postal Employees కేంద్ర, రాష్ట్ర సంఘాల నాయకులు, గౌరవనీయులైన చీఫ్ పోస్ట్ మ్యాన్లు general K Prakash, senior superintendent of post office Narasappa తదితరులు అధికారులు హాజరు కానున్నారు.
ఫెడరేషన్ ఆఫ్ పోస్టల్ ఎంప్లాయీస్ సంబంధించినటువంటి కేంద్ర సంఘ నాయకులు కామ్రేడ్ మజుందార్ గారు, కామ్రేడ్ మహాదేవయ్య గారు, వీళ్ళందరూ కూడా హాజరవుతున్నారు. ముఖ్యంగా పోస్టల్ డిపార్ట్మెంట్ ఈరోజు చూస్తే 2014 నుండి ఏదైతే బీజేపీ గవర్నమెంట్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, వచ్చిన మొదలుకొని పోస్టల్ డిపార్ట్మెంట్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి అనేక రకమైనటువంటి పావులు కదుపుతుంది. పోస్టల్ డిపార్ట్మెంట్లో లాభాలు వచ్చేటటువంటి కూడా పిఎల్ఐ కావచ్చు, పిఓఎస్బి కావచ్చు, స్పీడ్ పోస్ట్ కావచ్చు, ఈ ఈ ఈ ఏవైతే ఉన్నాయో వీటిని అన్నింటినీ కూడా వాళ్ళు ప్రైవేటీకరణ చేయాలని చెప్పి వాటికి సపరేట్ డైరెక్టరేట్ చేసింది. ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి బ్యాంకుల్ని క్లోజ్ చేసే క్రమంలో 24 రకాల బ్యాంకులు ఉంటే ఈరోజు 12 రకాల బ్యాంకులు కుదించింది. మరి పోస్టల్ డిపార్ట్మెంట్లో ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ అన్నటువంటిది ఏ రకంగా మనుగడ సాగిస్తుందో అర్థం కాలేదు. మరి గత 150 సంవత్సరాల కాలంలో చిన్న మొత్తంలో చాలా పేదవారి దగ్గర నుండి అది ధనికుల వరకు పోస్ట్ ఆఫీసులో దాచుకున్నటువంటి సొమ్ముల్ని ఈరోజు ఐపీపీబీకి మైగ్రేట్ చేయాలని చెప్పి ప్రభుత్వం కుట్ర చేస్తుంది. మరి పోస్టల్ డిపార్ట్మెంట్లో పిఓఎస్బిని కానీ ఐపీపీబీ కానీ మెర్జ్ చేసినట్లయితే పోస్టల్ డిపార్ట్మెంట్కి అసలు ఉనికి కోల్పోయేటువంటి పరిస్థితి. అదేవిధంగా ముఖ్యంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో పోస్ట్ మ్యాన్లకు సంబంధించి ఇంటిగ్రేటెడ్ డెలివరీ సిస్టమ్ అనేది తీసుకొస్తుంది అనమాట. ఇంటిగ్రేటెడ్ డెలివరీ సిస్టమ్ అంటే ఏంటి? మరి ప్రతి పోస్ట్ ఆఫీస్కి 15 కిలోమీటర్లు ఉన్న రేడియేషన్లో ఉన్నటువంటి ఏరియా డెలివరీ అంతా కూడా ఒక హబ్గా తీసుకొని వస్తున్నారు. దీనివల్ల ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేదు. Suppose Srikalahasti head post office సంబంధించిన పైన సుకన్య సమృద్ధి యోజన అకౌంట్లు ఓపెన్ చేస్తాం. మరి ఆ విలేజ్లో మొత్తం అకౌంట్లన్నీ కూడా ఓపెన్ చేస్తే మళ్ళీ ఆ పిల్లలు పుట్టాలి, పుట్టిన తర్వాత మళ్ళీ కూడా వాళ్ళ పైన అకౌంట్లు ఓపెన్ చేయాలి. ఈ టార్గెట్స్ పైన ఉద్యోగుల పైన అధికారులు డిసిప్లినరీ యాక్షన్ తీసుకుంటాము, మీకు రొటేషనల్ ట్రాన్స్ఫర్స్లో మీకు ట్రాన్స్ఫర్స్ ఇవ్వము అని చెప్పడం చాలా చోద్యంగా ఉంది. మరి ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ ప్రైవేటీకరణ కాకుండా ఉండడానికి National Federation of Postal Employees మే నెల 20వ తారీఖు పైన నిరవధిక సమ్మెలోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తి పట్టణంలో ఈ రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. దీనిపైన కూడా అనేక రకమైనటువంటి చర్చలు, డెలిగేట్స్, విజిటర్స్ 200 మంది హాజరవుతారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డెలిగేట్స్ అందరూ, విజిటర్స్ అందరూ 200 మంది హాజరవుతారు. ఆ డిస్కషన్స్ లో కూడా కేంద్ర సంఘాలకు, అదే చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్కు రాష్ట్రంలో ఉన్నటువంటి పోస్ట్ మ్యాన్ ఉద్యోగుల సమస్యలపైన, జీడిఎస్ ఉద్యోగుల సమస్యలపైన, గ్రూప్ సి సమస్యలు అన్నిటిపైన కూడా చర్చించి వాటి రెజల్యూషన్ పాస్ చేసి చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్కి, డైరెక్టరేట్కి, అదేవిధంగా మనకు కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు. మేము అడుగుతున్నాం మంత్రి గారిని, మరి పోస్టల్ డిపార్ట్మెంట్లో లాభాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామంటున్నారు, మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏంటి అని చెప్పి మేము అడుగుతున్నాం. కానీ వాటికి సమాధానం వాళ్ళ దగ్గర లేదు. మేము పోస్టల్ డిపార్ట్మెంట్ పైకి తీసుకొని వస్తామని చెప్పి అంటున్నారు, కానీ వాళ్ళ వివరాలు.
పోస్ట్ మ్యాన్ ఎంటీఎస్ మా రాష్ట్ర మహాసభలు శ్రీకాళహస్తిలో జరుగుతున్నాయి. ఈ మహాసభలుకి ఆల్ ఇండియా నాయకులు, మా చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్ అందరూ హాజరవుతున్నారు. ఈ మహాసభల్లో ముఖ్యంగా చర్చించడం ఏమిటనగా, ఎయిత్ పే కమిషన్కి సంబంధించి యూపీఎస్ అనేది ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అనేది అడిగినాము. అది ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇవ్వకుండా ఎన్పిఎస్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇమ్మన్నాము అని అడగడం జరిగింది. అది ఇవ్వకుండా యూపీఎస్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. దానివల్ల ఎన్పిఎస్ కన్నా లాస్ అనేది ఉంది ఉద్యోగస్తులకి. ఆ ఎన్పిఎస్ని రద్దు చేసి, యూపీఎస్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కింద ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. దీనిపైన కూడా ఈ మహాసభలో చర్చ జరుగుతుంది. మళ్ళీ ఇంకోటి ఏమిటంటే, తపాలా శాఖని ప్రైవేటీకరణ చేయాలని ఈ గవర్నమెంట్ అన్ని విధాల ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగా పోస్ట్మెన్ I.